హాయ్ అండి, ఈరోజు మనం మెంతి మాగాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చెప్తానండి. ఇవి నేను సమ్మర్లో ఎండబెట్టేసుకుని ఉంచుకున్నానండి, స్టోర్ చేసుకున్నాను ఫ్రిడ్జ్లో, ఉప్పులో ఊరపెట్టిన ముక్కలు. అలాగే లిక్విడ్ కూడా సెపరేట్గా ఒక 3 రోజులు మామిడికాయ ముక్కలు ఉప్పు వేసి ఊరనిచ్చి వాటర్ సపరేట్గా, ముక్కలు సపరేట్గా ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండిపోయిన తర్వాత నేను ఇలా స్టోర్ చేసుకున్నానండి. ఇప్పుడు ఆ ముక్కల్లో ఆ లిక్విడ్ పోసేసుకుని నాననిస్తున్నాను. ఇది ఒక 2-3 గంటలు నానితే బాగా నానిపోతాయి. ఒక 3 టేబుల్ స్పూన్ల మెంతులు ఫ్రై చేసుకుంటున్నానండి. ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలి. ఇదిగోండి, ఇది వాటర్ అంతా మొత్తం అంతా పీల్ చేసుకున్నాయి. మనం ముక్కలు ఎంత ఉన్నాయో మనం ఒక 1/4, ఒక పావు వంతు అలాగా మనం కారం కలుపుకోవాలండి. కారం చూసుకుని మనకి సరిపోకపోతే మళ్ళీ కావాలంటే కలుపుకోవచ్చు. ఇది ఇలా చేత్తో నేను కలుపుకుంటున్నానండి, బాగా మిక్స్ అవుతుందని చెప్పి. ఇది ఆల్రెడీ ఉప్పు వేసిందే కాబట్టి మనం చూసుకుని ఉప్పు పడితే కనుక మళ్ళీ కలుపుకోవచ్చు. ఈ మెంతి పొడి కూడా, పొడి చేసుకున్న మెంతి పొడి కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఇది నేను సమ్మర్లో ఎండబెట్టేసుకుని ఉంచుకున్నానండి. ఇప్పుడు ఫ్రెష్గా ఉంటుందని ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాను. నేను దీంట్లో కొంచెం తీసేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నేను సగమే తాలింపు పెట్టుకుంటున్నాను. దీనికి ఒక 4 వెల్లుల్లి రేకలు ఇలాగా పైన పొట్టు తీసేసుకుని దంచుకుని పెట్టుకోవాలండి. వెల్లుల్లిపాయ ఎంత వేస్తే అంత బాగుంటుంది, టేస్ట్ ఆఫ్ ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా దంచేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు నేను ఒక 300 గ్రామ్స్ పైనే ఆయిల్ తీసుకున్నానండి. దాంట్లో ఒక 3 టీ స్పూన్ల జీలకర్ర, 3 టీ స్పూన్ల ఆవాలు, అలాగే ఒక 3 టీ స్పూన్ల మెంతులు కూడా వేసుకుని ఫ్రై చేసుకున్నాను. ఇది నేను నువ్వుల నూనె తీసుకున్నానండి, అందుకు పైకి నురగ కింద వచ్చింది. నువ్వుల నూనె లేదా వేరుశనగ నూనెతో మనం తాలింపు పెట్టుకోవచ్చు. తర్వాత కొన్ని ఒక 8 వరకు ఎండుమిర్చి ముక్కలు తెంపుకుని అది వేసుకున్నాను. అది కొంచెం వేగిన తర్వాత మనం దంచుకున్న వెల్లుల్లి దంచుకున్నది కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది కొంచెం కలర్ మారిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేగే లోపల వెల్లుల్లిపాయ కూడా కొంచెం కలర్ వచ్చింది చూడండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం కలుపుకున్న ఆ పచ్చడి ఉంది కదండి మాగాయి, అది తెచ్చుకుని దీనిలో కలిపేసుకోవాలి. మనం మెంతి పొడి వేసుకున్నాం కాబట్టి మెంతి మాగాయ పచ్చడి అండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో మనం కొంచెం నెయ్యి కానీ వెనపూస కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ సమ్మర్లో నేను మళ్ళీ మీకు పచ్చళ్ళు, ఆవకాయలు చాలా రకాలు నాకు తెలిసిన వరకు చాలా రకాలు నేను చూపిస్తాను. అంతే అండి, టేస్టీ టేస్టీ మెంతి మాగాయ పచ్చడి రెడీ. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.